కాంట్రాక్టు రెసిడెన్షియల్ టీచర్స్ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ భద్రాచలం ఐటీడీఏ ఎదుట చేపట్టిన నిరవధిక సమ్మె సోమవారానికి నాలుగవ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా సిఆర్టీ రాష్ట్ర కార్యదర్శి శివనాయక్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన ఆశ్రమ పాఠశాలల్లో పనిచేస్తున్న 2100 మంది కాంట్రాక్టు ఉపాధ్యాయులకు మినిమం టైం స్కేలు వర్తింపచేయాలని అన్నారు. 61 సంవత్సరాలకు ఉద్యోగ భద్రత కల్పించాలని తెలిపారు. ప్రతి నెల వేతనాలు రెగ్యులర్గా అందించాలని కోరారు. రావాల్సిన 6 నెలల బకాయిల వేతనాలను తక్షణమే విడుదల చేయాలన్నారు. గత 5 సంవత్సరాలుగా రెన్యువల్ కాని తెలుగు, హిందీ భాషా పండితుల కాంట్రాక్ట్ ఉపాధ్యాయులను వెంటనే రెన్యువల్ చేయాలని సూచించారు. సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
వర్ధిల్లాలి కాంట్రాక్ట్ ఉపాధ్యాయుల ఐక్యత, వర్ధిల్లాలి కాంట్రాక్ట్ ఉపాధ్యాయుల ఐక్యత. కల్పించాలి సమాన పనికి సమాన వేతనం, కల్పించాలి సమాన పనికి సమాన వేతనం. సంవత్సరాల ఉద్యోగ భద్రతను, కాంట్రాక్ట్ ఉపాధ్యాయుల ఐక్యత.
నా పేరు జ్యోతి. నేను ఏజీయూపీఎస్ చండ్రుగొండ స్కూల్లో కాంట్రాక్ట్ ఉపాధ్యాయురాలిగా పనిచేస్తున్నాను. మేము గత 20 సంవత్సరాల నుండి ఇదే వృత్తిలో నిత్యం డ్యూటీలు చేస్తూ ఎన్నో ఇబ్బందులను పడుతూ మా ఉద్యోగాల ధర్మాన్ని నిర్వర్తిస్తున్నాము. మాకు ఉన్నదల్లా కొన్ని డిమాండ్స్ మాత్రమే. మేమేమో మా సొంతంగా ఏమీ అడగట్లేము. మాకేదో లక్షల కొద్ది జీతాలు ఇవ్వమని ప్రభుత్వానికి మేము డిమాండ్ చేయట్లేము. మాకు ఉద్యోగంతో కల్పించిన భద్రత కావాలి. మినిమం టైం స్కేల్ ని మాకు ఇవ్వమని ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నాము. దాంతో పాటుగా పుట్టిన పిల్లల్ని సైతం చంకన పెట్టుకొని ఎన్నో దూరాలు ప్రయాణం చేసి మా ఉద్యోగాలు చేస్తున్నాము. కనీసం మాకు ఆ పనికి తగ్గ వేతనాన్ని కూడా ప్రభుత్వం చెల్లించలేక పోతుంది. దాంతో పాటుగా మాకు ఎన్నో ఇబ్బందులతోటి డ్యూటీలు చేస్తున్న క్రమంలో ఎంతో మంది మా టీచర్లు ప్రాణాలు కోల్పోయిన పరిస్థితులు కూడా చాలా ఉన్నాయి. ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఎవరికైనా ప్రాణహాని జరిగితే వెంటనే వాళ్ళ ఫ్యామిలీలో ఒకళ్ళకి ఉద్యోగాలు ఇస్తున్నారు. కానీ మాలాంటి సిఆర్టీలకి మాత్రం ఎలాంటి ఉద్యోగ భద్రత అనేది లేకుండా పోయింది. కనీసం మా ఈ చెప్పుకునే కొన్ని డిమాండ్లైనా సరే ప్రభుత్వం ఆమోదించి మమ్మల్ని ఉద్యోగ భద్రతను కల్పించి మహిళలకు ప్రసూతి సెలవులు, దాంతోపాటు వేతనంతో కూడిన జీతాన్ని చెల్లించాలి. ఆడవాళ్లకు చైల్డ్ కేర్ లీవ్లను గవర్నమెంట్ ఉపాధ్యాయురాలకి ఏ విధంగా అయితే ప్రభుత్వం కల్పిస్తుందో అదే విధమైన చైల్డ్ కేర్ లీవ్లను మాకు కూడా కల్పించాలి.
ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాము. మేము పెద్ద పెద్ద డిమాండ్లు ఏమీ చేయట్లేము, ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు మేము. ఈరోజు మేము రోడ్డున పడాల్సి వచ్చింది అంటే మాకు సరి అయిన వేతనాలు లేవు. నిన్న ఎగ్జాంపుల్ గా చెప్తున్నాను, మా ఇంట్లో నా బిడ్డ 5th class చదువుతుంది. మమ్మీ నువ్వు పాఠశాలకు వెళ్లకుండా సమ్మె చేస్తున్నావు కదా, నేను మా స్కూల్లో మీ మమ్మీ ఏం చేస్తుంది అంటే మా అమ్మ టీచర్ అని చెప్పుకున్నాను. మరి నువ్వు ఈ విధంగా సమ్మె చేస్తూ ఉంటే నా పరువు పోతుంది కదా, మా మమ్మీ ఉపాధ్యాయురాలు అని చెప్పుకుంటే ఇప్పుడు నువ్వు ఎలాంటి ఉద్యోగం లేకుండా వెళ్ళి ధర్నాలని రోడ్డు మీద కూర్చున్నావు, మళ్ళీ మా స్నేహితులు అడిగితే నేను ఏ సమాధానం చెప్పాలి అని అంటూ ఉంటే నా కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి. ఆ చిన్నారి పాప చెప్పే ప్రశ్నలకు నా దగ్గర సమాధానం లేకుండా పోయింది. సో మా ఈ యొక్క బాధల్ని ప్రభుత్వం గుర్తించి మా సమస్యని పరిష్కరించవలసిందిగా కోరుతున్నాము.
మేము రాష్ట్ర వ్యాప్తంగా 2200 మంది ఉన్నాం సార్. మా ప్రధానమైనటువంటి డిమాండ్స్ ఏంటంటే 61 సంవత్సరాలతో కూడినటువంటి ఉద్యోగ భద్రత, తర్వాత మినిమం టైం స్కేల్. ప్రతి డిపార్ట్మెంట్ లో మినిమం టైం స్కేల్ ఇస్తున్నారు, కానీ ఒక గిరిజన ఆశ్రమ పాఠశాలలో ఈ గిరిజనులకు మాత్రమే మినిమం టైం స్కేల్ ఇవ్వట్లేదు. ఇది కూడా మాకు వర్తింపజేయాలి. తర్వాత ప్రతి నెల గ్రీన్ ఛానల్ ద్వారా 5వ తారీఖు లోపున మాకు జీతాలను చెల్లించాలి. 6, 7, 8 నెలలుగా జీతాలు లేక నానా ఇబ్బందులు పడుతున్నాం. చాలా ఆర్థిక సమస్యలతో సతమతమై చాలా మంది మా మిత్రులు చనిపోవడం జరిగింది. కాబట్టి మాకు ప్రతి నెల 5వ తారీఖున గ్రీన్ ఛానల్ ద్వారా జీతాలను చెల్లించాలి. తర్వాత మహిళలకు 180 రోజులు ప్రసూతి సెలవులు కల్పించాలి. అలాగే మాకు హెల్త్ కార్డ్స్ అందించాలి. ఇవి మా ప్రధానమైనటువంటి డిమాండ్స్. ఇవి పెద్ద గొంతెమ్మ కోరికలేం కావు, ఇవి ప్రభుత్వానికి పెద్ద ఖర్చు కూడా కాదు. కాబట్టి మా గిరిజనుల్ని చిన్న చూపు చూడకుండా మాకు కూడా అందరితో సమానమే అనేసి మాకు కూడా ఇలాంటి అవకాశాలు ప్రభుత్వం కల్పించాలని కోరుకుంటున్నాం సార్.
నా పేరు శివానాయక్, నేను గిరిజన కాంట్రాక్ట్ ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు. ప్రభుత్వంలో మేము గత పాలకులను 10 సంవత్సరాలు మేము చూసాం. ఇందిరమ్మ రాజ్యంలో ఆదివాసీ బంజారా బిడ్డలకు న్యాయం జరుగుతుందని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము గద్దెనెక్కాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ ఇది 13వ నెల నడుస్తుంది. రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర వ్యాప్తంగా 2102 మంది ఉపాధ్యాయులు మేము పనిచేస్తున్నాం. ఈ 33 జిల్లాల్లో కేవలం తక్కువ సంఖ్యలో ఉన్నటువంటి మేము రాష్ట్రంలో 33 శాఖల్లో ఇప్పటికే టైం స్కేల్ అమలు చేశారు. కానీ గిరిజన సంక్షేమ శాఖలో ఉన్నటువంటి గిరిజన కాంట్రాక్ట్ ఉపాధ్యాయులకు టైం స్కేల్ ఇవ్వలేదు. అది ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి ఉందని మేము భావిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వంలో ఆల్రెడీ కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ధర్నాలు, రాస్తారోకోలు ఎలాంటి సమస్యలు ఉండవని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు చెప్తుంది. ఒకవైపు గత వారం రోజుల నుండి గిరిజన పాఠశాలలో విద్యాబుద్ధులు నేర్పించేటువంటి ఉపాధ్యాయులు ఇవాళ రోడ్డు మీద పసిపిల్లలను తీసుకొని, ఒకవైపు వికలాంగులు, గర్భిణీ స్త్రీలు, అనేక మంది మహిళలు ఈ రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు సుమారు 150 కిలోమీటర్ల దూరం నుండి, 150 కిలోమీటర్ల దూరమైనటువంటి ఐటీడీఏ భద్రాచలానికి ఉమ్మడి జిల్లాలో ఉన్న 278 మంది కాంట్రాక్ట్ ఉపాధ్యాయులు రోజు దీక్షా శిబిరానికి వస్తున్నాం. మా సమస్య ఏంటంటే, ఒకటి, మాకు సమాన పనికి సమాన వేతనం కల్పించండి. 61 సంవత్సరాల ఉద్యోగ భద్రతతో పాటు ప్రతి నెల 1వ తారీఖున రెగ్యులర్ ఉద్యోగులను ఇచ్చినట్లు 010 పద్దు ద్వారా గ్రీన్ ఛానల్ ద్వారా వేతనాలని అందించాలనేది. అదేవిధంగా హెల్త్ కార్డులతో పాటు ప్రసవత సెలవులను చాలా మంది ఇప్పటికే మా కాంట్రాక్ట్ ఉద్యోగులు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 68 మంది చచ్చిపోయారు, విధి నిర్వహణలో చచ్చిపోయారు. వారి కుటుంబాలకు 30 లక్షల ఎక్స్గ్రేషియా ఇచ్చి వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీకు సహపూర్వకంగా వినయపూర్వకంగా ఆదివాసీ బిడ్డలుగా మేము వేడుకుంటున్నాం. మా పిల్లల చదువులు పోతుంది, మా బడ్జెట్ లో మీకు వేల కోట్ల రూపాయల నష్టం ఏం లేదు. 12 నెలల వేతనాలు మినిమం టైం స్కేల్ ఇస్తే కేవలం 31 కోట్ల సంవత్సరం మొత్తానికి అవుతుంది. కనీసం ఒక 2 కిలోమీటర్లు రోడ్డు వేసినంత ఖర్చు లేదు. దయచేసి మమ్మల్ని ఆదుకుంటారని మా శాఖ మీ దగ్గరే ఉంది. మా ఆదివాసీ ఎమ్మెల్యేలు కూడా మీకు చెప్పి ఉన్నారు. మరి మేము కూడా మిమ్మల్ని విన్నవించుకుంటున్నాం. దయచేసి మా సమస్యల్ని పరిష్కరించి త్వరలో మా బిడ్డలకు మేము మళ్ళీ తిరిగి పాఠాలు చెప్పే విధంగా రాష్ట్ర ప్రభుత్వం మాకు ఆదేశాలు జారీ చేయాలని, లేని పక్షంలో ఇదే ఈ నిరవధిక సమ్మెను కాస్త ఆమరణ నిరాహారదీక్ష చేస్తాం. అన్ని సామాజిక వర్గంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కలుస్తాం. రేపు మరి ఎల్లుండి మేము పేరెంట్స్ అందరితో కలిసి మానవహారం కూడా నిర్వహిస్తున్నాం. ఆదిలాబాద్ లో మా మిత్రులు అందరూ సుమారు 10,000 మందితో పేరెంట్స్ ధర్నాలు చేస్తున్నారు. మా పిల్లల చదువులు పోతుంది. మార్చి 21వ తారీఖు నుండి మరి 10వ తరగతి పరీక్షలు ఉన్నాయి. ఈ ఉమ్మడి జిల్లాలో 65 ఆశ్రమ పాఠశాలలు ఉన్నాయి. 65 పాఠశాలల్లో కేవలం 6-7 సబ్జెక్టులు బోధించే వాళ్ళు సిఆర్టీలో ఉన్నారు. మరి దయచేసి మా వారి యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఐటీడీఏ అధికారులు, ప్రాజెక్ట్ ఆఫీసర్ కూడా మా పక్షాన సానుకూలమైనటువంటి ఒక ఫైల్ పెడతారని ఆశిస్తూ, ఇందిరమ్మ రాజ్యంలో మా సమస్య నెరవేరుస్తారని ఆశిస్తున్నాం.